హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Shantha Kumari. మీ అందరి కోసం ఒక డెలిషియస్ పచ్చడి, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, ఎల్లిపాయ, కొత్తిమీర, మెంతెం కూరతో ఒక మంచి పచ్చడి తయారు చేసుకుందాం. ఫ్రెండ్స్, వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఇలా అన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అన్నిటిని అందులో వేసి, అలాగే కట్ చేసిన టమాటా పండ్లను వేసి కొద్దిగా సేపు కలియబెట్టండి. ఆ తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసి అందులో ఉన్న ఆయిల్ ఈ మూడింటికి పట్టేలాగా బాగా మగ్గించండి. అలాగే కట్ చేసుకున్న మెంతెం కూర, కట్ చేసుకున్న కొత్తిమీర వేసి, పొట్టు తీయని వెల్లుల్లిపాయలను ఇలా వేసి, అలాగే సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలియబెట్టండి. ఇవి మనం కలియబెట్టడం వలన చాలా చక్కగా మగ్గి మంచి టేస్టీగా తయారవుతాయి. ఫ్రెండ్స్, ఇలా అన్నీ ఒకేసారి ఉడికించడం వలన టేస్ట్, కమ్మని వాసన చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా చింతపండు పచ్చడి వన్ డే మిగిలినా కూడా డ్యూరబుల్గా ఉండడానికి చెడిపోకుండా వేసి ఇలా కలియబెట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికిన ఈ పచ్చడిని పప్పు గుత్తితో అన్న రుబ్బండి, లేదా మిక్సీ జార్లో రెండు గర్రలు వేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రెండ్స్ సర్వ్ చేయండి. చూడండి, ఇంత చక్కని పచ్చడి డైనింగ్ టేబుల్ మీద ఉంటే పక్కన పప్పు ఉన్నా కూడా తినం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.